తెలంగాణ రాష్ట్రంలో ముందు హాస్టల్స్లో ప్రారంభించారు, అంగన్వాడీల్లో ప్రారంభించారు. అలానే ఇవాళ ప్రజలకు కూడా మెరుగైనటువంటి సన్న బియ్యం అందే పద్ధతుల్లో వారు చేస్తూ ఉన్నారు. చాలా వారికి ఇబ్బందులు ఉన్నాయి. ఇవాళ రైతులు, లక్ష్మణ్ రెడ్డి గారు చెప్పినట్టు రైతులు తక్కువ సమయంలో వచ్చి దిగుబడి వచ్చేటువంటి బియ్యాన్ని, వడ్లని ఇవాళ పండిస్తూ ఉన్నారు. వాళ్ళదేంటి, దాన్ని ప్రభుత్వాలు ఆలోచించాలి. కానీ వాళ్ళని ఒడ్డున పడేయటం కోసం ఈ ప్రజల మీద రుద్దకుండా దాన్ని సన్న బియ్యాన్ని ప్రజలు ఉపయోగపడే పద్ధతుల్లో ఉండే పద్ధతుల్లోనే ఆ బియ్యాన్ని ఉండే పద్ధతుల్లో ప్రజలకు వినియోగించుకునే పద్ధతుల్లో ఉండాలి. ఒక్క బియ్యం సంగతే తిరగకూడదు, మనం దాని చుట్టే తిప్పకూడదు. ఇవాళ గోధుమలు ఉన్నాయి, చిరుధాన్యాలు తినమని చెప్పేసి అందరూ డాక్టర్లు చెబుతూ ఉన్నారు, మేధావులు చెబుతున్నారు. వాస్తవాలే. మన జీవన శైలిలో వచ్చినటువంటి మార్పులు, ఆరోగ్య సమస్యలు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆహార నియమాలు కూడా మార్చుకోవాలని చెప్పి చెబుతూ ఉన్నారు. దానికి అనుగుణంగా అన్ని సజ్జలు కానీ, రాగులు కానీ, గోధుమలు కానీ వీటన్నిటిని కూడా, ఎందుకంటే మన ప్రాంతాల్లో జొన్నలు ఇవన్నీ కూడా తినేటువంటి పరిస్థితి అనేది అలవాటు చేయించుకొని ఆ పంటలు కూడా వచ్చేటట్టు ప్రభుత్వాలు కూడా ఆ వైపుగా ప్రయాణం చేయటం మంచిది. ఇవాళ ఈ బియ్యంని చౌకటిప్ప బియ్యం ద్వారా ఇవాళ పక్కదారి పడుతుంది కాబట్టి అమ్ముకుంటున్నారు అని చెప్పేసి అది సరైనటువంటి ఆలోచన కాదు. నాకు తెలిసినంత వరకే 60% మంది ఇవాళ ఈ బియ్యాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఉన్నారు. ఏదో ఒక 20-30% మందికి పక్కదారి పడతా ఉంది. ఆ పక్కదారి పట్టకుండా ఉండే పద్ధతులు ఈ ప్రభుత్వాలు లాఠీని జొలిపించి ఖచ్చితంగా దాన్ని ప్రజలకు అందే పద్ధతుల్లో చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాలపైన ఉంది. అంతేగాని ఒక్క దీన్ని ఏదో చూపించి ఈ వ్యవస్థనే చేయటం అనేది కాదు.
ఒకటి రైతులు 3 నెలల పంటతో సంవత్సరానికి 2 సార్లు పండించి అది రైస్ మిల్కి ఈ లెవీ ద్వారా ఈ రేషన్ షాపులకి ఆ బియ్యాన్ని సప్లై చేయటం వాళ్ళకి ఇబ్బంది వస్తుంది అనేది ఒకటి. రెండవది స్థానిక అధికారులకి విఆర్ఓ దగ్గర నుంచి ఎంఆర్ఓ దాకా అందరికీ ఇందులో వాటా ఉంది. ఈ పాపంలో, ఈ అవినీతిలో ఎంతో కొంత వాటా ఉంది, వాళ్ళందరికీ ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు కొత్త వాటాదారుడు, చాలా పెద్ద ఎత్తున వచ్చిన వాటాదారుడు స్థానిక అధికార పార్టీ యొక్క స్థానిక ఎమ్మెల్యేలు, వాళ్ళకి చాలా నష్టం ఉంటుంది. ఎంత నష్టం అంటే నేను 2-3 రోజుల నుంచి వారితీరుతో మాట్లాడి ఒక అంచనా వేస్తే ఒక్కొక్క ఎమ్మెల్యేకి సంవత్సరానికి 3 కోట్ల రూపాయలు వస్తుంది. 5 సంవత్సరాల్లో 15 కోట్ల రూపాయలు వస్తుంది. సో 15 కోట్ల రూపాయలు నష్టపోయేది స్థానిక అధికార పార్టీ ఎమ్మెల్యే. వారు దీనికి వ్యతిరేకిస్తారు. సార్, తినే బియ్యం ఇస్తే మా తిండి సంగతి ఏంటని.
అధికారులు వ్యతిరేకిస్తారు. కానీ ధైర్యంగా ఈ కూటమి ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకుంటే ఎంతో ఉపయోగం ఉంటుంది. ఎంత ఉపయోగం ఉంటుందంటే ప్రతి ఇంటిలో సగటున 1500 నుంచి 200 దాకా, సారీ 1500 నుంచి 2000 రూపాయల దాకా మిగిలే అవకాశం ఉంటుంది. ఇదే బియ్యాన్ని వాడుతారు. తద్వారా వారికి ఆహార భద్రత ఏర్పడుతుంది, అవినీతికి అంతం అవుతుంది.
మనకు 10 కేజీలే కావాల్సి ఉంటే, సార్ నాకు 10 కేజీలు మాత్రమే కావాలి, మీరు 10 కేజీలే కొట్టండి అని చెప్పి 10 కేజీలు కొట్టిన తర్వాత వేలు ముద్రేసి వస్తే అవి అతనికి ఉపయోగపడవు. ఎందుకంటే ఈ పాసులు నిల్వలో బ్యాలెన్స్ చూపిస్తూ ఉంటుంది, క్లోజింగ్ బ్యాలెన్స్ చూపిస్తూ ఉంటుంది. ఆ విధంగా ఎవరెవరు తీసుకోలేదో మొత్తం క్లోజింగ్ బ్యాలెన్స్, వాడికి 10 టన్నులు బియ్యం అనుకోండి, ఒక 2 టన్నుల మంది తీసుకోలేదు అనుకోండి, 2 టన్నులు క్లోజింగ్ బ్యాలెన్స్ కింద చూపిస్తుంది. నెక్స్ట్ మంత్ వాడికి 8 టన్సే అలాట్మెంట్ వేస్తారు. ఆ 8 టన్స్ ప్లస్ ఈ 2 టన్నులు మొత్తం 10 టన్నులు అవుద్ది. ఇది ప్రొసీజరు. కానీ ఇక్కడ ఏమవుతుంది, వాడు 5-10 కేజీలకి వెయ్యడు, వాడు 20 కేజీలు కొట్టేస్తాడు, 20 కేజీలు స్లిప్ అయిపోద్ది, వచ్చేస్తాడు. ఈ 100 రూపాయల ట్రాన్సాక్షన్ అనేది జరిగిపోద్ది. ఇక్కడ నాకు 10 కేజీలు వద్దు, 10 కేజీలకి మాత్రమే నువ్వు వేలు ముద్ర అని చెప్పి వేస్తే అంతటితో అయిపోద్ది అది. ఎందుకంటే వాడికి ఉపయోగపడవు, నువ్వు చేసింది మంచి పని అవుద్ది.